అందరూ మీరందరూ క్షమించాలి కొంచెం లేట్ అయింది టైం మెయింటైన్ చేస్తా నేను ప్రతి సంవత్సరం మీరు చేస్తున్న సేవలకి మిమ్మల్ని సత్కరించి సన్మానం చేసుకోవటం ఒక అవకాశం కల్పించారు జగన్మోహన్ రెడ్డి గారు దానికి ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటూ వాలంటీర్స్ అందరికీ మీ సేవలు గుర్తించి తల తల వంచి నమస్కరిస్తున్నాను మీ సేవలు అమోఘం మొదట్లో ఎవరికి తెలియదు జగన్మోహన్ రెడ్డి గారు మండల స్థాయిలో ఉన్న ప్రభుత్వ పాలనని ఇక్కడ ఉన్నట్టు గ్రామ స్థాయికి తీసుకువెళ్ళారు అక్కడి నుంచి ఇంటి వరకు వాలంటీర్ వ్యవస్థని ఆయన మధ్యలో మొలిచిన మొక్క వీళ్ళు ఏం చేస్తారు సమాజానికి అవసరమా కానీ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలను ఈ వ్యవస్థని రద్దు చేస్తామని మొదటి మీ సేవని గుర్తించి పక్క రాష్ట్రాలు అధ్యయనం చేయడానికి సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు పంపిస్తూ దీని గురించి తెలుసుకుని వారి వారి రాష్ట్రాల్లో ఇంప్లిమెంట్ చేయడం మొదలుపెట్టారు కరోనా సమయంలో వ్యాక్సిన్ డోసేజ్లు టయానికి దేశం మొత్తంలో ఆంధ్ర రాష్ట్రం మొట్టమొదటి స్థానంలో ఉంది మీ వల్ల వాలంటీర్స్ వల్ల అదే కరోనా సమయంలో మేమందరం కూడా గవర్నమెంట్ ఆదేశాలైనా మేము కూడా భయపడే ఇళ్లలో ఉన్నాం మీరు మాత్రం ధైర్యంగా మీకు ఇచ్చిన క్లస్టర్లో ఇంటింటికి వెళ్ళటం జరిగింది అందుకనే మీరు ఫ్రంట్ లైన్ వారియర్స్ హ్యాట్స్ ఆఫ్ టు యూ ఐ సెల్యూట్ యూ ఫర్ యువర్ సెల్ఫ్లెస్ వైఫ్ ఇప్పుడు మాట్లాడారు అద్దె మైక్ అంటారు తెలుగుదేశం యొక్క అద్దె మైక్ పవన్ కళ్యాణ్ గారు ఈ వ్యవస్థను అన్నారు వ్యవస్థలో ఉన్న వాలంటీర్స్ని అన్నారు ఆ రోజు కూడా నేను ఎక్కడైతే గడప గడప మన ప్రభుత్వం ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్నానో ప్రతి దగ్గర వాలంటీర్స్ని ఉద్దేశించి మీరు చేసిన సేవను కొనియాడాలి ఆ టైంలో రాపూర్లో ఉన్నాను లేదో నాకు తెలియదు కానీ ఎందుకు చెప్తున్నానంటే స్వార్థంతో చేసిన పని కాదు జగన్మోహన్ రెడ్డి ఇది ఈ వ్యవస్థను స్థాపించడం యొక్క ము ముఖ్య ఉద్దేశం ప్రజలకి అందుబాటులో ఉండాలి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సేవ చేయాలనుకున్నప్పుడు పథకాలే కాదు రకరకాల అవసరాలు ఉంటాయి వారి వరకు తీసుకువెళ్ళి ఏదన్నా వివరించాలన్నా అక్కడ లోకల్గా ఉండేవాళ్ళు పనికి వస్తారు ఇంటి వరకు వెళ్ళటం జరుగుతుందని ఒక యాభై ఇళ్ళకి ఒక క్లస్టర్గా చేసి మిమ్మల్ని నియమించడం జరిగింది ఇప్పుడు ప్రతిపక్షం అంటుంది లేదు లేదు మేము దీన్ని రద్దు చేయము అలాగే కొనసాగిస్తామని నర్మగర్భంగా మాకు దగ్గర రిపోర్ట్లు వచ్చినాయి ఈ మండలం కాదు వేరే మండలాల్లో వేరే నియోజకవర్గాల్లో బెదిరించడం మొదలుపెట్టారు రేపు వచ్చేది మా ప్రభుత్వం మేము వచ్చిన తర్వాత వ్యవస్థని కంటిన్యూ చేసినా మిమ్మల్ని తొలగిస్తాం మీ మీద యాక్షన్ తీసుకుంటాం మీరేం చేస్తున్నారు నిస్వార్థ సేవ అంటే ఈ చంద్రబాబు నాయుడు గారికి అది కూడా కనబట్టడం బెదిరించడం ఒకటే తెలుసు మాయ మాటలు చెప్తారు ఆరు వందల పేజీలో మేనిఫెస్టో అన్నారు దానిలో ఏం చేస్తాడో కూడా ఆయనకే తెలియదు ఒకటి తెలుసు అంటే నేను పద్నాలుగు పంతొమ్మిదిలో జరిగిన ఒక మేనిఫెస్టో ఏమని చెప్పారు రైతులు రుణమాఫీ అన్నాడు చేయలేదు బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నారు ఆయన కొడుక్కి మంత్రి పదవి ఇచ్చి జాబ్ ఇచ్చాడు రాష్ట్రం అంతా ఇచ్చినట్టే అనుకున్నాడు అదే జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు పేజీలు మేనిఫెస్టో ఇచ్చాడు రెండు వేల పంతొమ్మిదిలో ఈరోజుకి ఎవరైనా చూడవచ్చు దానిలో ఎన్ని హామీలు నెరవేర్చాడు మేము చెప్పడం కాదు తొంభై ఎనిమిది పాయింట్ ఫైవ్ శాతం తొంభై తొమ్మిది శాతం మీరే చూడవచ్చు ఎవరైనా చూడొచ్చు ఇచ్చిన మాట నెరవేర్చాడు ప్రజలకి అందుబాటులో సంక్షేమ పథకాలు పెట్టారు అది ఇచ్చింది కాదు అర్హత ప్రకారం అవసరం కొద్దీ ఆదుకుంటూ వారిని అందరం ఎక్కించాలా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అని దానికి అనుసంధానకర్తలుగా మధ్యలో మీరున్నారు మీరు మంచి పనులు చేస్తా ఉన్నారు ఈ సన్మాన కార్యక్రమాలు రేపు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి అది ఒక ప్రచారం ప్రతి సంవత్సరం ఇది నాలుగోసారి అవునా కదా ఏమా అయిందా లేకపోతే ఎక్కువసేపు వెయిట్ చేస్తూ ఉండాలి పథకాలు అవసరం కొద్ది అందిస్తుంటే ప్రతిపక్షం ఏముంది ఈ విధంగా బటన్ నొక్కుంటూ పోతే అప్పులు ఆంధ్రప్రదేశ్ అవుద్ది ఉంది లేదు ఒక రెండు సంవత్సరాలు ఇస్తారో అండి సంవత్సరం చివరికి వచ్చాం ఏ పథకం ఆగలేదు అర్హత ప్రకారం ప్రతి సంవత్సరం ఇస్తానే ఉన్నారు ఇప్పుడు కొత్తగా అప్పుల ఆంధ్రప్రదేశ్ అవుద్ది అన్న ఆయన నేను దీనికి రెండింతలు మూడింతలు ఇస్తానని వచ్చాడు మాట మొదటిసారి నిలబెట్టుకోలేదు మంచి పనులు చేయాలి ఆంధ్ర రాష్ట్ర పేద ప్రజలు ఆదుకోవాలంటే మనసు ఒప్పాలి ఏదన్నా ఒక రూపాయి ఇవ్వాలంటే అలాంటి మనసున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షం ఈ ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మంచితనాన్ని ఎదుర్కొనలేక ఒత్తులు పెట్టుకుంటుంది అది తప్పలేదు మాకు బలం చాలలేదు కాబట్టి పక్కన ఇంకొకరిని కలుపుకుంటాం ఇంకొక కలుపుకుంటాం ఎంతమంది కలుపుకున్నా అక్కడ ఉండేది నూట డెబ్బై ఐదు సీట్లే సీట్లేం పెరగవు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట డెబ్బై ఐదు సీట్లకి నూట డెబ్బై ఐదు మంది పోటీ చేస్తారు ప్రతిపక్షం ఎంతమంది కలిసినా కూడా ఆ నూట డెబ్బై ఐదే దీని మళ్ళా ప్రతిపక్షం ఇంకొక ఆరోపణ వాలంటీర్స్ అందరినీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడుకుంటుంది మీరు మీ పని చేస్తూ ఉంటారు ప్రభుత్వం ఇస్తున్న పథకాలు ఇళ్ళకి చేస్తున్నారు ఒకటో తేదీ ఉదయం ఐదు గంటలకి పెన్షన్ ఇస్తున్నారు ఎవరైనా ఏ ఊర్లో అయినా ఏ ఇంట్లో అయినా మిమ్మల్ని చూడగానే గుర్తొచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఎవరు కాదని లేరు ఈ ప్రభుత్వం మీద ఆరోపణలు మంచిగా చెడ అనుకుండా చెడే చెప్తా ఉంటారు లేనిదే చెప్తుంటారు ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు రెండు సంవత్సరాల క్రితం ఒక పచ్చపత్రిక అప్పుడే అమ్మఒడి సిఎం గారు బటన్ నొక్కి రిలీజ్ చేశారు ఫ్రంట్ పేజీలో పెద్ద అక్షరాల్లో రాశారు నలభై వేల తల్లుల్ని అక్క ఈ పథకం నుంచి తొలగించడం అయింది నలభై వేల తల్ తల్లు ఈ విధంగా చేసుకుంటూ పోతుంది ఈ కార్యక్రమాన్ని ఈ అమ్మఒడి అనే కార్యక్రమాన్ని ఆ పథకాన్ని నిర్వీర్యం చేస్తారు అని ఫ్రంట్ పేజ్లో పెద్ద అక్షరాలతో రాశారు ఎవరైనా నమ్ముతారు ఇదేంది పెట్టిన మూడో సంవత్సరంకే నిర్వీర్యం చేసేస్తున్నారు అందరిని అందరినీ తొలగిస్తున్నారని అవునా కదా అసలు అమ్మఒడి పథకంలో ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు తెలుసా ఎవరన్నా చెప్పగలరా వాలంటీర్లు కానీ ఇంకెవరన్నా నలభై వేలు తొలగించారన్నారు ఆ సంవత్సరం అమ్మఒడి పథకం కింద లబ్ధిదారులు తల్లులు నలభై నాలుగు లక్షల మంది ఉన్నారు ప్రతి సంవత్సరం నలభై నాలుగు లక్షల తల్లకి అమౌడ్ అందుతుంది నలభై నాలుగు లక్షల్లో నలభై వేలు ఒక్క పర్సెంట్ కూడా కాదు ఇంకా చెప్పాలంటే మరి పిల్లలు చదువు మానేసో లేదా ట్వెల్త్ అయిన తర్వాత అర్హత కోల్పోతాయి ఆ విధంగా నలభై వేల మంది అర్హత కోల్పోతే యాభై నాలుగు వేల మంది కొత్తగా తల్లలు చేరారు ఇవన్నీ రాయరు పచ్చబలు ఇవన్నీ తెలపరు మీ సేవలు కొనియాడడానికి మిమ్మల్ని సత్కరించుకోవడానికి మిమ్మల్ని సన్మానించుకోవడానికి మాకు అవకాశం ఇచ్చినందుకు మేము గర్వంగా ఫీల్ అవుతూ ఐదు మంది సేవా రత్నలు రెండు వందల రెండు వందల డెబ్బై ఆరు మంది మిత్ర ఉన్నారు సేవా వజ్ర ఎవరు లేరున్నారు కానీ నా లిస్టులో ఈ రెండు వందల ఎనభై ఒక మంది అందరూ వజ్రాలే మీరందరూ సేవా వజ్రాలు కాదు వన్ ఇస్ అ డైమండ్ వన్ ఇస్ ఐ సల్యూట్ యూ వన్స్ అగైన్ ఫర్ యువర్ సెల్ఫ్లెస్ వర్క్ అండ్ మరొకసారి శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను నమస్కారం